చాలామంది జీవిత కథలు మీరు చూస్తే వాళ్ళ జీవిత చరిత్రలు చెప్పినప్పుడు కన్నీళ్ళు వస్తాయి. ఎంతో కష్టపడి వాళ్ళ ఆ విజయాన్ని సాధించారట. కొంతమందికి తినడానికి తిండి ఉండేది కాదు, కొంతమందికి కట్టుకోవడానికి బట్టలు ఉండేవి కావు, కొంతమందికి స్కూల్కి వెళ్ళడానికి సైకిళ్ళు కూడా ఉండేవి కాదు. ఎండన కాళ్ళు మాడిపోతుంటే నడుచుకుంటూ వెళ్ళేవారు. అలాగా వాళ్ళ బాల్యం తిండి లేకుండా, బట్టలు లేకుండా చాలా బాధలతో గడిచింది. అలా ఎన్నో బాధలు పడి ఒక ఆయన చెప్తాడు, వాళ్ళ అమ్మగారు ఒక గుడ్డు కూర వండి 3 ముక్కలు చేసి ముగ్గురికి వేసేదట. అంటే ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి 3 గుడ్లు కొనగలిగే స్తోమత వాళ్ళ కుటుంబానికి లేక ఒక గుడ్డు ఉడకబెట్టి ఒక గుడ్డుతో కూర చేసి దాన్ని 3 ముక్కలుగా చాకుతో కట్ చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క ముక్క పంచిపెట్టేది అని ఒక ఆయన చెప్తున్నాడు. అలాంటి దుర్భర పరిస్థితుల్లో నుండి మేము ఎదిగాం, అలాంటి కష్టాలు మా కుటుంబం చూసింది, అలాంటి కన్నీళ్లు చూసింది మా కుటుంబం. ఈ రోజు నేను చాలా గొప్ప స్థితిలో ఉన్నాను. ఆ బాధలు నేను భరించబట్టే ఈ రోజు స్థితిలో ఉన్నాను. ఒకప్పటి నా జీవితం ఇది అని ఎంతో మంది సాక్ష్యం ఇస్తున్నారు. అంటే ఇప్పుడు మీరు చెప్పండి, వాళ్ళ జీవితాల్లో అంత అద్భుతమైన ఆశీర్వాదకరమైన స్థితి రావటానికి గల కారణం ఏమిటి? వాళ్ళకున్న శోధనే కదా, వాళ్ళకున్న బాధలే కదా, వాళ్ళకున్న కష్టాలే కదా, వాళ్ళకున్న కన్నీళ్లే కదా. కానీ ఈ రోజు నా పరిస్థితి చాలా బాగుంది, 10 మందికి పెట్టగలిగే స్థితిలో నన్ను దేవుడు ఉంచాడు, 10 మందిని అడుక్కునే స్థితిలో నేను లేను అని ఎవరైతే సాక్ష్యం ఇస్తున్నారో వాళ్ళ ఆ స్థాయికి రావడానికి గల కారణం వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎదుర్కొన్న కష్టాలే, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎదుర్కొన్న కన్నీళ్ళే. అందుకే దావీదు భక్తుడు అంటాడు, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఈ రోజు నేను ఈ స్థితిలో ఉండునట్లు శ్రమ కలిగి ఉండుట నాకు మేలాయను అంటాడు. కాబట్టి ఈ కష్టాలు, శోధనలు, కన్నీళ్లు మీకు మేలే చేస్తాయి. జాగ్రత్తగా ఓర్చుకోండి. అవి ఉండబట్టే మీరు జాగ్రత్త పడతారు.